I thank God for Pastor Joshua Paul, who has extended this opportunity for me to stand with the Word of God. And today we are going to speak about building a life of biblical success.
మనం ఈరోజు మరి బైబిల్ పరమైనటువంటి విజయాన్ని ఎలా నిర్మించాలనే విషయాన్ని మాట్లాడుకుంటున్నాం.
In Bible we see that success is not about achieving things.
విజయం అంటే మనం సంపాదించే వస్తువులు లేదు.
Rather, biblical success is about faithfulness to God.
విజయం అంటే దేవుని ఎడల నమ్మకంగా ఉండటమే అని చెబుతుంది బైబిల్.
When King David was about to die,
రాజైన దావీదు చనిపోయే ముందు
he shared these words of success to his son Solomon.
ఆయన చనిపోయే ముందు విజయానికి అసలు కారణం ఏంటో తన కుమారుడైన సొలొమోనుకు వివరించాడు.
And there we see in First Kings chapter two verse uh, two and three.
మొదటి రాజులు రెండో అధ్యాయం రెండో వచనంలో మనం చూడవచ్చు.
Uh, King David speaks these words to his son Solomon.
రాజైన దావీదు తన కుమారుడైన సొలొమోనుతో ఈ- ఈ మాటలు చెప్పుచున్నాడు.
I am about to go the way of all the earth, he said, so be strong, act like a man,
లోకంలో ప్రజలందరూ పోయే విధంగా నేను పోవుచున్నాను.
and observe what the Lord your God requires. Walk in obedience to him.
దేవునికి ఏది ఇష్టకరమైనదో, దేవుడు ఏదైతే కోరుకుంటున్నాడో ఆయన మాటల ప్రకారం నడువు.
And keep his decrees and commands, his laws and regulations,
ఆయన యొక్క ధర్మశాస్త్రంలోని మాటలు, ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞల ప్రకారం నడువు.
as written in the law of Moses.
మోషే ధర్మశాస్త్ర గ్రంథంలో రాయబడిన మాటల ప్రకారం నడువు.
Do this so that you may prosper in all you do and where- wherever you go.
ఇది చేస్తే నువ్వు చేసిన ప్రతి దాంట్లో, నువ్వు వెళ్ళిన ప్రతి చోట నువ్వు వర్ధిల్లుతావు.
If you obey the law of Moses,
నువ్వు మోషే ధర్మశాస్త్రానికి విధేయత చూపించినట్లయితే,
so you will be prosper in all you do and wherever you go, that he says.
ఆయన చెప్పేది అంటే నువ్వు ఎక్కడికి పోయినా, ఎక్కడ నిలబడ్డా సరే, ఏది చేసినా నువ్వు ఆశీర్వదింపబడతావు.
Notice that Dav- David is not telling his son to focus on winning wars.
దావీదు కేవలం సొలొమోనుతో యుద్ధములు గెలుచుట మాత్రమే చెప్పలేదు.
Not in building up kingdoms,
రాజ్యాలను నిర్మించే విషయంలో కాదు.
not in beating his enemies.
తన శత్రువులను మరి కొట్టే విషయంలో, జయించే విషయంలో మాత్రం కూడా కాదు.
But here we see David has focused on God.
ఇక్కడ దావీదు కేవలం దేవుని మీదనే దృష్టి పెట్టి ఉన్నాడు.
And he says this to his son.
ఇది తన కుమారుడైన సొలొమోనుతో చెబుతున్నాడు.
Be faithful to the God's word.
దేవుని వాక్యానికి నమ్మకత్వంగా ఉండు అని.
So again I would like to repeat, the building as biblical success is based on faithfulness to God.
మరొకసారి నేను చెబుతున్నాను, దేవుని యొక్క వాక్యం ద్వారా వచ్చే విజయం మీద మరి నువ్వు ఫోకస్ ఉంచమని చెబుతున్నాను.
So everybody in this world, every Christian member, every pastor wants to be a successful person.
ఈ లోకంలో ప్రతి మనిషి, క్రైస్తవులు కానీ దైవ సేవకులు కానీ విజయవంతమైన జీవితం కోసం ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారు.
And they are more worried about their success in life.
వారి జీవితంలో విజయం కోసం చాలా చింత వ్యాకులత పడి ఉంటారు.
So here today we would see how can a Christian man, how can a believer, how can a servant of God be successful in this world.
ఇక్కడ వాక్యంలో చెబుతుంది, ఈ లోకంలో ఒక మనిషి, ఒక క్రైస్తవుడు, ఒక దైవ సేవకుడు ఎలా విజయాన్ని సాధిస్తాడు.
We will see three principles of success from Bible.
మనము పరిశుద్ధ గ్రంథంలోంచి మూడు విధములైన సూత్రాలను విజయానికి మనం చూస్తాం ఇప్పుడు.
And we will see the three principles of success from the life of David today.
ఈరోజు దావీదు జీవితంలో మూడు విజయ సూత్రాలను మనం చూడబోతున్నాము.
And we see the three secrets of success of King David.
మనం మూడు రకాల రహస్యాలు అతని విజయానికి చూడబోతున్నాం.
In Bible it is written like this: He chose David his servant and took him from the sheep's pens.
దేవుడు దావీదును ఎన్నుకొని ఆ గొర్రెల యొక్క దొడ్డిలో నుంచి బయటికి తీసుకొచ్చాడు.
From tending the sheep, he brought him to be the shepherd of his people Jacob, of Israel, his inheritance.
ఆయన గొర్రెల కాపరిని, ఆయన దావీదును ఎన్నుకొని తన ప్రజల ఇజ్రాయేల్ను కాపాడటానికి ఇజ్రాయేల్ మీద రాజుగా ఎన్నుకున్నాడు.
What a powerful verses we see here.
ఎంత శక్తివంతమైన మాటలు మనం చూస్తున్నాం ఇక్కడ.
Three verses are very powerful. Three aspects of his life we can see here.
మూడు విధాలుగా దావీదు యొక్క జీవితాన్ని మనం చూస్తాం.
We see his background,
ఆయన యొక్క గత జీవితం,
and we see his character,
ఆయన యొక్క గుణము, వైఖరి,
and we see his skill.
ఆయన యొక్క జ్ఞానము, తెలివితేటలు.
He had a background here.
ఆయనకు ఒక వెనక ఒక చరిత్ర ఉంది.
He chose David his servant and took him from the sheep's pen.
దావీదు ఒక గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు దేవుడు దావీదుని ఎన్నుకున్నాడు.
My dear people of God, I believe, I know that you all know about the background of King David.
ప్రియమైన దేవుని ప్రజలారా, దావీదు ఒక గొర్రెల కాపరి. ఆయన గతం అలాగుంది రాజు కాకముందు అనే సంగతి మీరు తెలుసుకోవాలి.
He was a shepherd boy.
ఆయన ఒక గొర్రెల కాసుకునే బాలుడు.
He was taking care of the sheep in jungle.
అరణ్యంలో ఆ యొక్క గొర్రెలను జాగ్రత్తగా కాసుకుంటూ ఉండేవాడు.
He had never thought that he is going to become a king.
దావీదు ఎప్పుడు కూడా తన జీవితంలో రాజు అవుతానని అనుకోలేదు.
And we see that his family members also did not recognize him.
తన కుటుంబ సభ్యుల తనను సరిగా గుర్తించలేదు.
His own father had not recognized him.
సొంత తండ్రి కూడా కుమారుని సరిగా గుర్తించలేదు.
God's uh, servant Samuel went to the house of Jesse.
యెష్షయి ఇంటికి దేవుని సేవకుడైనటువంటి సమూయేలు వెళ్ళాడు.
And he asked Jesse to send all his uh, sons.
యెష్షయితో అన్నాడు, నీ కుమారులు అందరూ ఎక్కడైనా అడిగాడు.
And uh, David's father had sent all of his brothers.
దావీదు యొక్క తండ్రి సహోదరులందరిని పిలిచాడు.
But there we see that his own father has had not remembered him.
చూసిన సొంత తండ్రి అయిన యెష్షయి కూడా దావీదుని జ్ఞాపకం చేసుకోలేదు ఆ సమయంలో.
But uh, God has denied all his brothers uh, that time.
కానీ దేవుడు అక్కడ ఉన్న తన సహోదరులందరిని కూడా తిరస్కరించాడు.
Though his brothers were very good in looking,
దావీదు సహోదరులు చూడటానికి ఉన్నత దేహులు అయినప్పటికీ కూడా,
they were having good physical exposure,
శరీర రీతిగా మంచి కనిపించినప్పటికీ,
and uh, uh, the father of David is thinking that uh, this uh, son, that son will be selected.
యెష్షయి అనుకుంటున్నాడు, ఈ కుమారులు బాగున్నారు కదా, ఈ కుమారునో లేకుండా ఆ కుమారునో ఎన్నిక చేస్తారని అనుకుంటున్నాడు.
But uh, there God has not chosen the, the other brothers of David.
దావీదు సహోదరుల్లో దేవుడు ఎవరిని కూడా ఎన్నుకోలేదు.
God does not see the things as we see.
దేవుడు మనం చూసినట్లుగా చూడడు.
Because as a human being, we see the outer parts only.
మనుషులంగా మనము మనుషుడి యొక్క బాహ్య రూపము, పై రూపం మాత్రమే చూస్తాము.
But God sees the inner things of our life.
కానీ దేవుడు మన జీవితంలో అంతరంగాన్ని చూస్తాడు.
And thank God that God is not seeing our outward lookings.
దేవునికి స్తోత్రం. దేవుడు మన పై రూపాన్ని చూడటం లేదు.
If God would have seen like that, today you and I would not be here in God's presence.
దేవుడు అలా చూసినట్లయితే నువ్వు కానీ నేను కానీ దేవుని సన్నిధిలో ఈ రోజు ఉండేవారం కాము.
God does not see our educational background or family Background.
మన కుటుంబం గురించి కానీ మన యొక్క చదువు సంధ్యలు విద్యను దేవుడు చూడ్డు.
He will never see our social background.
మన సామాజికమైన బ్యాక్గ్రౌండ్ కూడా చూడ్డు.
And if God would uh, see like that, uh, we most of us would have been failed in this Christian calling.
దేవుడు అలా చూసినట్టయితే దేవుని పిలుపులో మనం ఎప్పుడో పరాజితులమై ఉందుము.
Here we see that he chose David his servant and took him from the sheep's pen.
దావీదుని దేవుడు గొర్రెల యొక్క దొడ్డిలో నుంచి ఎన్నుకున్నాడు అని బైబిల్ సెలవిస్తుంది.
God took David from the sheep's pens.
దేవుడు దావీదుని గొర్రెల దొడ్డిలో నుంచి ఎన్నుకున్నాడు.
And my dear ones, we see here that promotion comes uh, only from God.
ప్రియదేవుని బిడ్డలారా, ఇక్కడ చూసినట్లయితే ఆధిక్యత హెచ్చింపు అనేది దేవుని యొద్ద నుంచి వస్తుంది.
In Psalm chapter seventy-five verse uh, six, we see that promotion not comes from east or west or from wilderness, but it comes only from God.
కీర్తనలు డెబ్బై ఐదు ఆరు వచనం చూస్తున్నట్లు హెచ్చింపు తూర్పు పర్వతం నుంచి రాదు, యెహోవా వలనే కలుగును.
King David has never forgotten his past.
రాజైన దావీదు ఎప్పుడూ కూడా తన గతాన్ని మర్చిపోలేదు.
He has never forgotten uh, his uh, background when he has become the king over Israel.
Israel మీద రాజు అయినప్పుడు దావీదు తన గతాన్ని, పరిస్థితిని ఎప్పుడు మర్చిపోలేదు.
So we always need to remember from where we come from.
గుర్తుపెట్టుకోవాలి, మనం ఎక్కడి నుంచి వచ్చాం అనే సంగతి ఎప్పుడు మర్చిపోవద్దు.
Uh, we always need to remember our place, our position and our people.
ఖచ్చితంగా మనము మన ప్లేస్ ఏంటి, మన స్థానం ఏంటి, మన అర్హత ఏంటి, మన ప్రజలేంటి ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోవాలి.
Before coming to Christ, in which place we were there, what position were we were having, and uh, among whom we were uh, living.
క్రీస్తులోకి రాకముందు మనం ఏ స్థలంలో ఉన్నాము, ఏ స్థితిలో ఉన్నాము, ఎవరి మధ్య ఉన్నాము అనే సంగతి ఎప్పటికీ మర్చిపోవద్దు.
Think about uh, yourself and your life before coming to the Christ.
క్రీస్తులోకి రాకముందు నీ స్థితి, నీ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి జ్ఞాపకం చేసుకో.
What place you were living,
ఏ స్థలంలో నువ్వు బ్రతుకుతున్నావో,
in which position you were there,
ఏ స్థితిలో నువ్వు ఉన్నావో అక్కడ,
and among whom you were living.
ఎవరి మధ్య నువ్వు బ్రతుకుతున్నావో.
Today, wherever we are, whatever positions we have, and uh, whoever people uh, we are living in, are all because of His grace and His mercy.
నువ్వు ఎక్కడున్నావో, ఏ స్థితిలో ఉన్నావో, ఈ రోజు ఎవరి మధ్య ఉన్నావో అదంతా దేవుని మహాకృప సంగతి మర్చిపోవద్దు.
So when we achieve success in our lives, uh, we should not forget uh, our past.
మన జీవితంలో విజయాన్ని సాధించినప్పుడు మన గతాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు.
God gave people of Israel the Passover.
దేవుడు ఇజ్రాయేలులకి పస్కా ఇచ్చాడు.
Passover was a time to remember who they were and where they were.
ఆ పస్కా ఏంటంటే వారు ఎవరు అని జ్ఞాపకం చేసుకోవటానికి, వారు ఎక్కడున్నారు అనే జ్ఞాపకం చేసుకోవటానికి ఇవ్వబడ్డ ఒక ప్రత్యేకమైన సందర్భము.
So when we remember our past, we should not, it is not to uh, demean our life, but uh, to be encouraged in the hand of God.
మనం గతాన్ని గుర్తు చేసుకోవటం అంటే మనల్ని మనం ఏదో తగ్గించుకొని ఆ, మరి తక్కువగా ఉన్నాం అనుకోవటం కాదు, దేవుని యొక్క కృపను ఘనపరచడానికి, హెచ్చించడానికి.
And so here we see the life of David, that he has never forgotten his past.
ఇక్కడ చూసినట్లయితే దావీదు ఎప్పుడు కూడా తన గతాన్ని మర్చిపోలేదు.
So he has not forgotten that before becoming the king over Israel, he was a shepherd boy.
ఆయన రాజు కాకముందు ఒక గొర్రెల కాపరైన సంగతి ఆయన ఎప్పుడు మర్చిపోలేదు.
And when he remembers all these things, uh, that makes him humble before God.
ఇవన్నీ ఆయన జ్ఞాపకం చేసుకున్నప్పుడు దావీదు దేవుడు ముందు తనను తను తగ్గించుకుంటాడు.
And with that humility, he serves uh, God and his people.
అదే యొక్క దీనత్వంతో, తగ్గింపుతోటి తన ప్రజలను ఆయన పరిపాలించాడు.
Our second secret of success of uh, the life of David we see here is his character.
రెండవది, దావీదు జీవితంలో విజయవంతంగా సక్సెస్ఫుల్ గా ఉండటానికి కారణం అతని యొక్క మంచి నడవడి, గుణము.
And integrity is something uh, uh, inside out.
మంచితనము, నమ్మకత్వం అనేది లోపలుండి బయటికి కనిపించేది.
Many people, what they see from outside are not there inside.
మనకు చాలా మంది కనిపిస్తుంటారు, వాళ్ళు బయట చూసినట్టుగా బయట కనిపించే విధంగా లోపల ఉండరు.
Their words and works do not match with each other.
ఎందుకంటే వారి మాటలకి వారి క్రియలకి ఏ సంబంధం ఉండదు.
Proverbs four verse twenty-three, it is writ- written like this.
సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనంలో రాయబడి,
Above all else, guard your heart, for it is the wellspring of life.
అన్నిటికంటే పైగా నీ హృదయాన్ని కాసుకొను, ఎందుకంటే జీవధారలు హృదయం నుంచి బయలుదేరతాయి.
Keep vigilant watch over your heart. That's where the life starts.
ఎందుకంటే అది జీవం ప్రవహించే స్థలం, జాగ్రత్తగా చూసుకోవాలని వాక్యం సెలవిస్తుంది.
And character in Christian life is need of our life.
క్రైస్తవ జీవితంలో నమ్మకత్వం చాలా ప్రాముఖ్యమైన విషయం.
Or in other words, we say that character matters in Christianity.
ఇంకో మాటలో చెప్పాలంటే క్రైస్తవ జీవితానికి ప్రాధాన్యము, అతి ప్రాముఖ్యము మంచి నడవడి, మంచి గుణము.
Many in Christian world, uh, in Christian uh, uh, community have got so many gifts and talents.
క్రైస్తవ జీవితంలో, క్రైస్తవ సంఘాల్లో అనేకమైనటువంటి వరముల చేత నింపబడి ఉన్నారు.
Your gift can take you before great men, but only a good character can sustain you there.
నీకున్న వరము అన్- పెద్దవారి ముందుకు తీసుకుపోవచ్చు, కానీ నీకున్న గుణము అక్కడ నిలబడేటట్టు చేస్తుంది.
So the point here is that if you want to be a successful person in your ministry, in your Christian life, you need to have a good character in you.
ఇక్కడ విషయం ఏంటంటే, నీ జీవితంలోనో నీ సేవలోనో మంచి విజయం నువ్వు పొందాలంటే మంచి గుణము, నమ్మకత్వం అవసరము.
Whatever you do, do it with a good heart.
నువ్వేది చేసినా మంచి హృదయంతో చెయ్యి.
Not to please others, but to please God.
మనుషుల్ని, ఇతరుల్ని సంతోషపరచడానికి కాదు, కానీ దేవుని సంతోషపరచడానికి.
And uh, David was good in that.
ఆ విషయంలో దావీదు చాలా మంచివాడు.
He shepherded them with integrity of his heart.
హృదయపూర్వకంగా ఇజ్రాయేలు ప్రజలను పాలించాడు దావీదు.
Because David had a good heart, he had a good character. That is why we see God speaking for him that he is a man after God's own heart.
ఎందుకంటే దావీదు హృదయపూర్వకంగా తన ప్రజలను పాలించాడు గనుక దావీదుని దేవుడు ఇలా చెబుతున్నాడు, దావీదు నా హృదయానుసారుడు అని.
So, my dear people of God, character matters in our life.
దేవుని ప్రజలారా, నమ్మకత్వం, మంచి గుణము మన జీవితంలో చాలా ప్రాముఖ్యము.
So, we need to have a good character in the sight of God.
దేవుని దృష్టిలో మనం మంచి గుణం, మంచి నమ్మకత్వం కలిగిన వారమై ఉండాలి.
And a good character will uh, help you to gain success in your life.
ఆ మంచి గుణమే, ఆ మంచి క్యారెక్టరే నీ జీవితంలో విజయాన్ని తీసుకురావడానికి సహాయం చేస్తుంది.
And uh, finally, the third secret of his success we see here is that he had a skill in his hand.
చివరిగా దావీదు విజయానికి కారణమైన ముఖ్య విషయం ఏంటంటే అతను చాలా నేర్పు గలవాడు.
He led the people of God with a skillful hand.
ఆయన ఒక నేర్పరి అయిన చేతితో తన ప్రజలను నడిపించాడు.
And uh, in Colossians uh, chapter three, verse twenty-three and twenty-four, four, we see that whatever you do, work at with all your heart as working for the Lord, not for man.
కొలస్సీ మూడు ఇరవై మూడు ప్రకారం మీరు ఏది చేసినా మనుషులకు చేసినట్టు కాకుండా ప్రభువుకు చేసినట్టు చేయండి.
No matter whatever you do in your life, you need to do your best.
నీవు ఏదైనా చేస్తే శ్రేష్టమైనదే నీ జీవితంలో చేయాలి.
And to do your best, to give your best, you need to develop your skill day by day.
నువ్వు అలా ప్రతిదీ మంచిది చేయటానికి ప్రతిదినం కూడా నువ్వు దేవుని దృష్టిలో, దేవుని సన్నిధిలో ఒక నేర్పైన వ్యక్తిగా అభివృద్ధి కావాలి.
And this skill has to be learned every day.
ఈ యొక్క నేర్పరితనం ప్రతిరోజు నేర్చుకోవాల్సిందే.
There in the life of David we see that he knew how to lead the sheep, but uh, he did not know how to lead the people.
దావీదును చూసినట్లయితే గొర్రెలను ఎలా నడిపించాలో తెలుసు, కానీ ప్రజలను ఎలా నడిపించాలో తెలియలేదు.
He knew how to protect uh, the sheep from the wild animals in the jungle. He did not know how to protect the people.
దావీదుకి అరణ్యంలో ఉన్న గొర్రెలను క్రూర మృగాల నుంచి ఎలా రక్షించాలో తెలుసు, కానీ ప్రజలను ఎలా రక్షించాలో తెలియలేదు.
And he could not uh, learn all these things all of a sudden.
ఒక్కసారిగా దావీదు నేర్చుకోలేదు.
He did not learn it instantly.
వెంటనే అతను నేర్చుకోలేదు ఈ యొక్క పనితనం.
Did not let the people instantly or protect the people instantly.
వెంటనే ఆయన ప్రజలు నడిపించలేదు, ఆ ప్రజలను కాపాడలేదు.
But he could do that.
కానీ ఆయన చేయగలిగాడు.
And he could do that because uh, he was opened to keep learning in his life.
ఆయన ఎందుకు నడిపించగలిగాడంటే ఆయన నేర్చుకునే హృదయం కలవాడు గనుక నడిపించగలిగాడు.
And he learned the le- this leadership uh, day by day.
ప్రతిరోజు ఆ నాయకత్వ లక్షణాలను నేర్చుకున్నాడు.
He did not learn this once at a time.
ఆయన ఈ నాయకత్వ లక్షణాలు ఒకేసారి నేర్చుకోలేదు.
And uh, we see that uh, he was uh, learning from his life and experience and from God's word.
దేవుని వాక్యం నుంచి, తన జీవిత అనుభవాల నుంచి దావీదు నేర్చుకున్నాడు.
He learned this uh, from the constant uh, communion uh, with God.
నిత్యము దేవునితో నడిచే అనుభవం ద్వారానే, దేవునితో ఉండే అనుభవం ద్వారానే దేవు దావీదు నేర్చుకున్నాడు.
When we have a constant relationship with God, communion with God, we learn uh, many things in our day-to-day life.
క్రమం తప్పని సహవాసం దేవునితో ఉంటే ప్రతిరోజు మనం ఖచ్చితంగా దావీదు వలె నేర్చుకుంటాము.
So you need to have a constant relationship with God, reading His Word.
మనం క్రమం తప్పని ఒక సంబంధంలో దేవునితో కలిసి ఉండాలి. అప్పుడే దేవుని వాక్యం నుంచి నేర్చుకోగలుగుతాము.
And when we have this uh, relationship with God and with His Word, you will be a better person every day.
దేవుని దగ్గర నుంచి అలా నేర్చుకుంటే ప్రతిరోజు మనం ఒక ఉన్నతమైన వ్యక్తిగా ఎదుగుతాము.
And you will see an improvement in your life every day.
ఖచ్చితంగా ప్రతిరోజు నువ్వు ఇలా ఎదుగుదల చూస్తావు.
And when you improve yourself uh, within yourself, then you see that your works uh, are being better every day.
ప్రతిరోజు నీ యొక్క కార్యములు, పనులు అభివృద్ధి చెందుతున్నట్లు, బాగవుతున్నట్లు చూస్తావు.
You become better every day by His word and uh, from learning from His word.
ప్రతిరోజు నువ్వు- ఆయన వాక్యం నుంచి నేర్చుకోవటం ద్వారా ప్రతిరోజు నువ్వు ఎదుగుతావు.
So we should never stop learning uh, from God's word. That's
దేవుని వాక్యం నుంచి మనం నేర్చుకోవటం ఎప్పుడు ఆపకూడదు. దావీదు అదే చేశాడు.
And the more you know God, the more better way you can serve God.
దేవుని నువ్వు ఎంత తెలుసుకుంటావో అంత ఉన్నతంగా దేవుని సేవిస్తావు.
So that was the success uh, from David.
దావీదు జీవితంలో ఉన్న విజయాన్ని ఈ రకంగా మనం చూడవచ్చు.
Three key points we learn from here today.
ఈ రోజు ఈ మూడు విషయాలు మనం నేర్చుకుంటున్నాము.
We should never forget our past,
మనం గతాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు.
from where we come,
మనం ఎక్కడి నుంచి వచ్చామో మర్చిపోవద్దు.
and uh, we should not boast of our present position and power.
మనం ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఈ స్థితిని బట్టి, అధికారాన్ని బట్టి మనం మనల్ని మనం హెచ్చించుకోవద్దు, ఘనపరుచుకోవద్దు.
But by seeing our past uh, and by seeing our present, should humble ourselves before God
గతాన్ని చూస్తూ ప్రస్తుతంలో మనం మనల్ని మనం తగ్గించుకొని దేవుని ముందు ఉండాలి.
and develop a character pleasing to God
మనం ప్రతిరోజు కూడా దేవుని సంతోషపరిచే మంచి హృదయాన్ని అభివృద్ధి చేసుకోవాలి.
and do everything with the integrity of our heart,
ప్రతిదీ కూడా మంచి హృదయంతో చేసే గుణాన్ని అభివృద్ధి చేసుకోవాలి.
not as doing it for men but for God.
మనుషులకు చేసినట్లు కాకుండా దేవునికి చేసినట్లు చేయాలి.
All our works, in all our lives, in all we do, let God be pleased through it.
మన జీవితంలో ఏ పనైనా ఏ కార్యమైనా దేవుణ్ణి సంతోషపరిచేదిగా ఉండాలి.
Because biblical success comes from obedience to God's word.
ఎందుకంటే వాక్యంలో చెప్పబడినటువంటి విజయము దేవుని ముందు విధేయతగా ఉండటం వలన మాత్రమే వస్తుంది.
Again, I thank God for Pastor giving uh, this opportunity for me, and thank you all for uh, sparing your time to hear God's word.
మరి దేవుని వాక్యం వినడానికి మీ సమయం హెచ్చించినందుకు కూడా మీకు కూడా వందనాలు.
May God bless you all through these uh, points which we have shared today.
ఈ వాక్యం ద్వారా దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
May God bless you all.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.